సుదీర్ఘకాలంగా రైతులకు విస్తృత సేవలు అందించి నేడు హనుమకొండ జిల్లా కాజీపేట మండలం దర్గా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సీఈఓగా రిటైర్డ్ అవుతున్న భూపాల్ రెడ్డి సేవలను చైర్మన్ వనం రెడ్డి కొనియాడారు. గత 35 సంవత్సరాలుగా సీఈఓగా బ్యాంక్ అభివృద్ధికి, రైతుల సేవల కోసం ఎనలేని కృషి చేశారని చైర్మన్ తెలిపారు. అనంతరం సీఈఓ భూపాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ 35 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో విధి నిర్వహణలో నాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. పాలకవర్గం కోరితే మళ్లీ విధుల్లోకి వచ్చి రైతులకు, పాలకవర్గానికి సేవలు అందిస్తామని అన్నారు. పాలకవర్గం, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులందరూ కూడా భూపాల్ రెడ్డి దంపతులను శాలువాలు, భోగిలతో సన్మానించారు.
ఏం మీరు మళ్ళీ చూద్దాం, ప్రాబ్లం ఏం లేదు. ఏ ఉన్నానా?
అయ్యా పక్కనే ఉన్నాను ఇంకా
అవునా?
అదే నేను
వరదలు వస్తాయి.
ఈత కొడతాడా? బడ్డు మీద కట్టినాడు గింతే పని.
ఎన్నడే
పంపిస్తుంది.
రాజా రావే నువ్వు వస్తావా? వస్తావా? మన బాగా సీత
దావన తొందర వచ్చినట్టు.
వచ్చిందా? ఓ మా ఆయన వస్తాడు, బడ్డు పెళ్ళికి వచ్చినాడు.
నిలబడతా ఎంత కాదు.
కొడుకు నాకు ఎవరుకుంటారు?
గిరెడ్డి భూపాల్ రెడ్డి గారు కాజీపేట దర్గా పిహెచ్హెచ్ ఒక సిఓగా పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఆయన సేవలు గత 35 సంవత్సరాలు రైతులకు కానీ అందరికీ దగ్గర ఉండి సేవలు చేసి సొసైటీకి బెస్ట్ అవార్డు తీసుకొచ్చిందంటే ఒక సిఓ బాగా పనిచేసినప్పుడే సొసైటీ బెస్ట్ అవార్డు వస్తుంది. అంతేకాదు, ఇక ఎరువులు కానీ విత్తనాలు కానీ సకాలంలో రైతులకు అందించి ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్న ప్యాడీ సెంటర్లను కూడా సకాలంలో బార్దాన్ని అందించి కాంటాలు తిప్పించి ఇమ్మీడియట్లీ రైతులకు డబ్బులు పడే విధంగా కూడా చేసిందంటే అది సిఓ వల్లనే సొసైటీ మంచి పేరు వచ్చింది. ఇక ముందు కూడా మళ్ళీ ఈ సొసైటీని అదే విధంగా నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అధ్యక్షుల వారు, కమిటీ సభ్యులకు, రైతులకు నా యొక్క వందనములు తెలుపుకుంటూ, నా యొక్క వందనములు అలా తెలుపుకుంటూ, నేను గత 35 సంవత్సరాల నుండి ఈ సంఘం నుండే ఒక సంఘ కాజీపేట దర్గాలే నేను ప్రస్తుతం అటెండర్గా జాయిన్ అయ్యి సిఓ దాకా ఎదిగిన. అది మన కార్యవర్గం కానీ రైతులే కానీ నాకు అందరి ప్రోద్బలంతో నేను ఈ విధంగా సిఓగా రిటైర్మెంట్ అవుతున్న దృష్ట్యా నాకు ప్రతి ఒక్క కమిటీ సభ్యులకు కానీ రైతులకు కానీ నేను వందనాలు తెలుపుకుంటూ, నేను ప్రతి ఒక్క రైతులకు కానీ ఎలాంటి అందుబాటులో ఉన్నాను. ఎప్పుడైనా వాళ్ళు ఒక ఫోన్ కాల్ చేసినారంటే నేను అందుబాటులో ఉండి వాళ్ళకి ప్రతి ఒక్క సహకారం చేశాను. రుణములు ఇచ్చడంలో కానీ, వడ్లు ప్యాడీ సెంటర్లో కానీ, యూరియా బస్తాల్లో కానీ ప్రతి ఒక్క దానికి నేను అనుకూలంగా రైతులకు అనుకూలంగా చేసినాను. కాబట్టి మళ్ళీ సభ్యులు కోరుతుండ్రు కాబట్టి నన్ను వాళ్ళు ఎల్లకాలం నాకు సహకారం అందిస్తే నేను చేసడానికి కూడా నాకు కూడా ఓపిక ఉన్నది. వాళ్ళకు కూడా సహకారాలు అందిస్తా, దానికి ప్రోద్బలం ఇస్తా నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను. నమస్కారం.